Welcome to rasports. నేను మీ రమేష్ని. gautam gambhir ఇండియన్ క్రికెట్లో ఒక భయంకరమైన బ్యాట్స్మెన్ అని చెప్పొచ్చు. ఒక సీనియర్స్కి అందరికీ ఈ gautam gambhir batting గురించి తెలుసు. అలాగే ఐపీఎల్ మొదట్లో ఆడిన చూసిన వాళ్ళందరికీ కూడా gautam gambhir అంటే ఏంటిదో తెలిసిపోతూ ఉంటుంది. తను ఓపెనర్గా దిగి అనేకమైన ఇన్నింగ్స్లలో టీముని టీములను గెలిపించిన ఒకే ఒక వ్యక్తి gautam gambhir. అయితే gautam gambhir ఈ మధ్య మనకి kkr కోచ్గా కనిపిస్తున్నాడు. అయితే ఇంతకుముందు kkr కంటే కేకేఆర్లో ఫస్ట్ ఉన్న తర్వాత మళ్ళీ లక్నో సూపర్ జెయింట్కి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ షారుఖ్ ఖాన్ యొక్క కోరిక పైన మళ్ళీ తను kkr టీం యొక్క పగ్గాలను చేపట్టడం అని జరిగింది యాజ్ ఏ కోచ్గా. తను కోచ్గా వచ్చిన తర్వాత kkr టీము అమోఘమైన ఫలితాలను సాధిస్తూ ఉంది. మనం ఐపీఎల్ మ్యాచ్లో చూసుకున్నట్టయితే ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్లో అది ఫైనల్కి చేరి ఫైనల్కి చేరిపోయింది. ఫైనల్కి చేరిన ఫస్ట్ ఒకే ఒక టీం ఏదంటే kkr. ఇదంతా gambhir యొక్క చాతుర్యం అని చెప్పేసాలి. తను టీంకు కోచ్గా ఉంటూ టీం యొక్క ఎలా పర్ఫామ్ చేస్తే, ఎవరెవరితోటి ఆడిపిస్తే, ఎవరు ఎలా ఆడితే, ఎవరే ఆర్డర్లో వెళ్తే బాగుంటుంది అనేది gautam gambhir నిర్ణయం తీసుకోవడం వల్ల, తను తన నిర్ణయాల వల్లనే kkr ఈరోజు ఫైనల్కి చేరిందని మనం ఈజీగా చెప్పొచ్చు. ఏ ప్లేయరు ఏ టైంలో ఎక్కడ ఎలా ఫిట్ అవుతాడు అనేది kkr చాలా కేకేఆర్లో gautam gambhir చాలా పక్కగా ప్లాన్ చేసినట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది. మీకు సునీల్ నారాయణను ఓపెనర్గా తీసుకొచ్చినప్పుడు చాలామంది గౌతమ్ గంభీర్ని తప్పుపట్టడం జరిగింది. సునీల్ నారాయణ అంటే మా మా ఓపెనర్గా వచ్చి బ్యాటింగ్ చేయడం ఏంటనేది. అదే ఈరోజు కేకేఆర్కి సత్ఫలితాలను ఇస్తూ ప్రతి టీంలో వాళ్ళు అజేయంగా గెలుస్తూ ముందుకు వెళ్తున్నారు. వెళ్ళడమే కాదు, ఫైనల్ కూడా వెళ్ళారని చెప్పాను కదా. అలాగే ఎవరు బౌలింగ్ చేయాలి, ఎక్కడ బౌలింగ్ చేయాలి, ఎవరెవరిని టీంలో తీసుకోవాలనేది కోచ్ తన టీం టీంని ఒక కూర్పు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అది కోచ్ యొక్క పని పని ప్రణాళిక. అలాగే gautam gambhir ప్రతి వ్యక్తిని ప్రత్యేకంగా వాళ్ళని చూసి, వాళ్ళని మాట్లాడి, వాళ్ళతోటి వాళ్ళలో ఎంత టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని అంతా ఉపయోగించుకునే ఒకే ఒక వ్యక్తి ఎవరైనా అంటే ఇప్పుడు అన్ని టీంలలో కలిపి ఒక గౌతమ్ గంభీరే కనిపిస్తూ ఉంటాడు. తను kkr పగ్గ kkr కోచ్గా నియమి నియమించబడ్డ రోజే తన టీమ్ మేట్స్కి అందరికి చెప్పింది ఒక్కటే ఏంటంటే, ఇది మీ ఒక్కరి టీం కాదు, ఇది అందరి టీము. సీనియరు, జూనియరు, లేకపోతే ఇంటర్నేషనల్ ప్లేయరా లేకపోతే లోకల్ ప్లేయరా అనేది కాదు. టీం అన్నప్పుడు అందరూ సమానంగానే ఉంటారు, అందరు టీం కోసం మాత్రమే ఆడాలని చెప్పేసి ఒకే ఒక మాట చెప్పిన వ్యక్తి gautam gambhir. అందుకోసమే ప్రతి ఒక్కరిని మీరు టీంలో చూసినట్లయితే సమిష్టిగా రాణిస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఏం చేయాలి, ఎవరు బౌలింగ్ చేయాలి, ఎవరు బ్యాటింగ్ చేయాలి, ఎవరు ఫీల్డింగ్ ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి అనేది అంతే ప్లాన్గా gautam gambhir వేసినట్టు మనకు కనిపిస్తూ ఉంది.
అందుకోసమే kkr అజేయంగా షారుఖ్ ఖాన్ నమ్మిన గమ్ షారుఖ్ ఖాన్ నమ్మిన gambhir kkr ఇలా తీర్చిదిద్దాడని చాలామంది అంటూ ఉంటారు. మనకు తెలుసు, ఇంతకుముందే చెప్పుకున్నాం మనం, షారుఖ్ ఖాన్ కావాలని gautam gambhir పిలిపించి తను ఈ టీంకు కోచ్గా ఉండమని కూడా అడిగాడని మీకు ముందుగా చాలా ముందు వీడియోలో నేను చెప్పడం అనేది జరిగింది. ఏదైతే షారుఖ్ ఖాన్ gautam gambhir నుంచి ఆశించాడో ఈరోజు gautam gambhir అది తనకు చేసి షారుఖ్ ఖాన్కి చూపిస్తున్నాడని అక్షరాల మనకు తెలిసిపోతూ ఉంది. gautam gambhir కొంచెం అగ్రెసివ్గా ఉంటాడు, తను నిర్ణయాలను తీసుకోవడంలో వెనకంజ వేయడు. కానీ తను చెప్తూ ఉంటాడు, నేను తీసుకున్న ప్రతి నిర్ణయము సక్సెస్ కావాలని ఏం లేదు, ఇది cricket. ఒకసారి మనము గ్రౌండ్లోకి దిగిన తర్వాత గెలుపు అనే ఒకే పదంతో మనం ఒకే అంశంతో మా మా ఆట ఆడాలే తప్ప దానికి ఇంకొక చాయిస్ లేదు అనేది gautam gambhir యొక్క వాదన. ఎప్పుడు కానీ మనలో ఉన్న ఆత్మస్థైర్యాన్ని పో కోల్పోవద్దు. కోల్పోకుండానే ఆడగలిగితే, చివరి వరకు మనం ప్రయత్నించగలిగితే ఆ మా గెలుపు అనేది మనకు వస్తుంది, గెలుస్తామని మనకు నమ్మకం కూడా కలుగుతుందని gautam gambhir అంటూ ఉన్నాడు. అయితే ఏది ఏమైనా కానీ ఎవరైతే షారుఖ్ ఖాన్ gautam gambhir మీద ఆశలు పెట్టుకున్నాడో తను హండ్రెడ్ పర్సెంట్ నిర్వహించడమే కాకుండా ఈ సంవత్సరము ట్వంటీ ట్వంటీ ఫోర్ యొక్క కప్పు kkr కొడుతుందనే భావనతోటే gautam gambhir కూడా ఆశతో ఉన్నాడు. అలాగే షారుఖ్ ఖాన్ కూడా మాట ఇచ్చినట్టు తెలుస్తుంది. కానీ ఫైనల్ రోజు తెలుస్తుంది ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరు అనేది. కానీ మొత్తానికి మాత్రం ఎప్పుడో kkr లాస్ట్ టూ సీజన్స్ తీసుకుంటే మీకు ప్లే ఆఫ్లో కూడా రాకుండానే అది నిష్క్రమించబడింది, బయటకు వెళ్ళిపోయింది. కానీ ఈసారి ఆ kkr యొక్క పర్ఫార్మెన్స్ చూస్తే అమోఘంలాగా అనిపిస్తూ ఉంటుంది. మీరు ఎవరినైనా తీసుకోండి, అందులో బ్యాటింగ్ కానీ బౌలింగ్ కానీ ఫీల్డింగ్ చేషన్ కానీ అది అద్భుతంగా వాళ్ళు ఒక సమిష్టిగా, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, టీం అంటే టీమ్ గేమ్ అంటే అందరు కలిసి ఆడాల్సిందే కానీ ఏ ఒక్కరూ పరుగులు చేస్తే ఏ ఒక్కరూ నాలుగు వికెట్లు తీసేస్తే గెలవరు అనేది టీం ఆడాలని చెప్పేసి gautam gambhir కోరుకున్నాడు. ఆ కోరుకున్నట్టే ఇప్పుడు kkr ఫైనల్కి చేరుకుంది. gautam gambhir ఇక ఈ ఒకే ఒక హడిల్ ఉంది, హడిల్ కూడా దాటేస్తే గౌ ఏదైతే షారుఖ్ ఖాన్ gautam gambhir మీద ఆశతో ఏదైతే మాటతో ఉన్నాడో అది gautam gambhir నిలబెట్టినట్టు అవుతుంది. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కదా, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.